హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో ఎన్నో పోషకాలున్న జొన్నలతోటి ఒక హెల్దీ recipe ని అయితే చేసి చూపిస్తాను, జొన్నరవ్వ కిచిడి. ఈ జొన్నరవ్వ కిచిడి ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్లో తినడానికైనా, డిన్నర్లోకైనా కూడా చాలా బాగుంటుంది. అలాగే చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఎవరైనా తినొచ్చండి. అలాగే ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అని చెప్పొచ్చండి. మనం ఇది తింటుంటే కమ్మగా నోట్లో అలా కరిగిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ ఉన్న వారికి అయితే the best recipe అండి. వారంలో ఒక నాలుగైదు సార్లైనా ఈ జొన్న రవ్వ కిచిడిని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఇలాగా. అలాగే వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ జొన్న రవ్వ కిచిడి కోసం అయితే ఫస్ట్ నేను ముందుగా ఒక కప్పు వరకు అయితే జొన్న రవ్వ తీసుకున్నాను. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నానండి, సో డైరెక్ట్గా వండేసుకుంటున్నాను. అదే మీరు విడిగా వండుకోవాలి అనుకుంటే కనుక కంపల్సరీగా అయితే జొన్న రవ్వని నానబెట్టేసుకోవాలండి. కనీసం ఒక నాలుగు గంటలన్నా వాటర్ వేసుకొని నానబెట్టేసుకున్న తర్వాత అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కుక్కర్లో కాబట్టి డైరెక్ట్గా ఒక కప్పు జొన్న రవ్వ తీసుకుంటే అరకప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. వీటిని తగినంత వాటర్ వేసేసుకుని శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. జొన్న రవ్వలో మనకి ఎక్కువ డస్ట్ అనేది ఎక్కువ వస్తుందండి. సో బాగా క్లీన్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో జొన్న రవ్వ సేమ్ అదే కప్పుతోటి నాలుగు కప్పుల వరకు అయితే వాటర్ వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా కూడా మనకి ఆ విజిల్స్ వచ్చే టైంలో మొత్తం అంతా పొంగినట్లుగా బయటకు వచ్చేస్తుందండి. ఫస్ట్ అయితే ఒక నాలుగు కప్పుల వరకు అయితే వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ వాటర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ రవ్వకు సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడైతే ఒక పావు టీ స్పూన్ అంత వేసాను. అలాగే ఒకసారి ఇలాగ బాగా కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ రానివ్వండి. ఇంకా నానపెట్టాల్సిన పని లేదండి, డైరెక్ట్గా వండేసుకోవచ్చు. ఇలాగ కుక్కర్కి మనకు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, అస్సలు అడుగు కూడా పట్టుకోలేదండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. దీన్ని ఇలా పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. మనం హెల్తీగా చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ కూడా తగ్గించి వేసాను. మీకు కావాలంటే మరొక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక్క టీ స్పూన్ వరకు నెయ్యి వేసాను. వద్దు అనుకుంటే ఇది కూడా స్కిప్ చేసేయచ్చు అండి, జస్ట్ ఫ్లేవర్ కోసమే జస్ట్ ఒక చిన్న టీ స్పూన్ వరకు వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకొని ఈ పోపు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా ఇలాగ మనకి చిటపట్లాడిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చాలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఇలాగ సన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ లైట్గా మనకి ఒక అర నిమిషం పాటు అలాగ ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ అంతా ఉల్లి అల్లం ముక్కలు వేసుకోండి. ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఏ వెజిటబుల్స్ అయినా కూడా మనం తక్కువ ఆయిల్ తోటి మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి బాగా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి నేనైతే ఒక రెండు పచ్చిమిర్చిలు ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేశాను. అలాగే బంగాళదుంప ముక్కలు ఒక పావు కప్పు, అలాగే ఒక చిన్న టమాటోని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు పచ్చి బఠానీలు, అలాగే ఒక పావు కప్పు వచ్చేసి క్యారెట్ ముక్కలు, క్యాప్సికము. ఇలాగ మీకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే మీకు అందుబాటులో ఉన్నవి వేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఈ వెజిటేబుల్స్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ని ఫ్రై అయ్యే టైంలోనే ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనము రవ్వ ఉడికించే టైంలో వేసాం కదా, సో చూసి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోండి. ఇలాగ సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలాగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. లేదంటే అడుగంటిపోతాయండి, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలుపుకుంటూ ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ వెజిటబుల్స్ కొంచెం మనకి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి ఈ జొన్న రవ్వ మిశ్రమం ఉంది కదా, ఆ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా జొన్న రవ్వ మిశ్రమం వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతోటి బాగా ఇలా కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మనకి కొంచెం కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, కొంచెం గట్టిగా ఉంది కదా. సో ఇప్పుడు ఇందులోకి అయితే తగినంత వాటర్ని వేసుకోవాలి. అలాగా డైరెక్ట్గా నార్మల్ వాటర్ వేసుకోవద్దండి. ఒక రెండు మూడు కప్పుల వరకు అయితే పక్కన స్టవ్ మీద బాగా వేడి చేసుకోండి నీళ్ళు. తెరలే వాటర్ని అయితే ఇందులోకి వేసేసుకోండి. ఎగ్జాక్ట్గా రెండు కప్పులే వేయాలని లేదండి, మీరు తినే కన్సిస్టెన్సీ అయితే వాటర్ని వేసుకోండి. ఈ జొన్న రవ్వ కిచిడి కొంచెం లూజ్గానే ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి వాటర్ని. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత బాగా సాఫ్ట్గా వచ్చే విధంగా గరిటెతోటి ఈ విధంగా లైట్గా మ్యాష్ చేసుకోండి. గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది కదా వాటర్ వేసినప్పుడు. ఇలా బాగా కలిపేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ వేసుకొని ఒక నిమిషం పాటు అలాగ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు అయితే మిరియాల పొడి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఇలాగ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలాగ బాగా వేసి ఉడికిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, జొన్న రవ్వ కిచిడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. కొంచెం చల్లారితే గట్టిగా అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.